తెలియని స్త్రీలతో శృంగారం రోగములు కూపం. కనుక పరాయి స్త్రీలతో శృంగారములో కలువరాదు. వివాహమాడిన భార్యతో మాత్రమే శృంగారంలో పాల్గొనవలెను. వదినలు అనుచితంగా ప్రవర్తించిన వారిని దూషించరాదు. స్త్రీలతో ఒంటరిగా సంచరించరాదు. కన్యలను గాని వివాహిత స్త్రీలను గాని ఆకర్షించే రీతిలో ప్రవర్తించరాదు. ధూమపానము చేయరాదు. మత్తు పానీయములు సేవించరాదు. జూదము ఆడరాదు. పందెంలో పాల్గొన్నరాదు. సహనము పాటించవలెను. క్రోధము వ్యక్త పరచరాదు. తెలు నెలకు రెండు పర్యాయములు మించి మాంసమును భుజించరాదు. తగవులు పొట్లాటలలో పాల్గొనరాదు. కుడి చేతి మణికట్టుకు పసుపు రంగు దారంను కట్టుకొనవలెను. వారమునకు ఒక పర్యాయమైన తైలమర్దనము గావించుకుని కుంకుడు రసముతో తల స్నానం చేయవలెను. గడ్డము పెంచరాదు. తల వెంట్రుకలు విపరీతంగా చేయవలెను. గడ్డము పెంచరాదు. తల వెంట్రుకలు విపరీతంగా పెంచుకొనరాదు. గుండు చేయించుకొనరాదు. చిరిగిన వస్త్రములు, దుమ్ము, మరకలు అంటిన వస్త్రములు, టోపీలు ధరించరాదు. మురికి నీటిని తాకరాదు. గోవులను, పశువులను, పక్షులను హింసించరాదు.